Welcome to Indian tourist. ఈరోజు మనం నోట్ల రద్దు నిబంధనలు వెసులుబాటు వీటి గురించి తెలుసుకుందాం. నల్లకుబేరులకు ఆర్బీఐ మరో షాక్. నల్లకుబేరులకు రిజర్వ్ బ్యాంక్ మరో షాక్ ఇచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన ఆపరేషన్ బ్లాక్ మనీ పథకంలో భాగంగా అక్రమార్కులకు చెక్ పెట్టేందుకు ఆర్బీఐ మరో కీలక నిర్ణయం తీసుకుంది. నగదు ఉపసంహరణలపై సరికొత్త పరిమితులను విధించింది. ప్రధానమంత్రి జన్-ధన్ యోజన ఖాతాల నుంచి నగదు విత్డ్రాకు పరిమితిని విధించింది. నవంబర్ ముప్పయో తేదీన ఆర్బీఐ చేసిన నిబంధనలు అలాగే సడలింపుల వివరాలు. ప్రధానమంత్రి జన్-ధన్ యోజన ఖాతాల నుంచి విత్డ్రా చేసే నగదుపై పరిమితిని విధించారు. విత్డ్రా లిమిట్ను పదివేలకు కుదిస్తున్నట్లు ఆర్బీఐ వెల్లడి చేసింది. కేవైసీ ఖాతాదారులకు నెలలో పదివేలు, నాన్ కేవైసీ ఖాతాదారులకు నెలలో ఐదు వేల రూపాయలు విత్డ్రాకు అనుమతినిచ్చింది. పదివేలకు పైన విత్డ్రాకు సరి అయిన ఆధారాలు, పత్రాలు చూపించిన తరువాత బ్యాంక్ మేనేజర్ అనుమతితో విత్డ్రా చేసుకునే వెసులుబాటు. బినామీ ఆస్తి లావాదేవీ, డబ్బు లావాదేవీల నుంచి అమాయక రైతులు, గ్రామీణ ఖాతాదారులను రక్షించడానికి వీలుగా ఈ ప్రకటన చేశారు. Welcome to Indian tourist. ఈరోజు మనం నోట్ల రద్దు నిబంధనలు వెసులుబాటు వీటి గురించి తెలుసుకుందాం. నల్లకుబేరులకు ఆర్బీఐ మరో షాక్. నల్లకుబేరులకు రిజర్వ్ బ్యాంక్ మరో షాక్ ఇచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన ఆపరేషన్ బ్లాక్ మనీ పథకంలో భాగంగా అక్రమార్కులకు చెక్ పెట్టేందుకు ఆర్బీఐ మరో కీలక నిర్ణయం తీసుకుంది. నగదు ఉపసంహరణలపై సరికొత్త పరిమితులను విధించింది. ప్రధానమంత్రి జన్-ధన్ యోజన ఖాతాల నుంచి నగదు విత్డ్రాకు పరిమితిని విధించింది. నవంబర్ ముప్పయో తేదీన ఆర్బీఐ చేసిన నిబంధనలు అలాగే సడలింపుల వివరాలు. ప్రధానమంత్రి జన్-ధన్ యోజన ఖాతాల నుంచి విత్డ్రా చేసే నగదుపై పరిమితిని విధించారు. విత్డ్రా లిమిట్ను పదివేలకు కుదిస్తున్నట్లు ఆర్బీఐ వెల్లడి చేసింది. కేవైసీ ఖాతాదారులకు నెలలో పదివేలు, నాన్ కేవైసీ ఖాతాదారులకు నెలలో ఐదు వేల రూపాయలు విత్డ్రాకు అనుమతినిచ్చింది. పదివేలకు పైన విత్డ్రాకు సరి అయిన ఆధారాలు, పత్రాలు చూపించిన తరువాత బ్యాంక్ మేనేజర్ అనుమతితో విత్డ్రా చేసుకునే వెసులుబాటు. బినామీ ఆస్తి లావాదేవీ, డబ్బు లావాదేవీల నుంచి అమాయక రైతులు, గ్రామీణ ఖాతాదారులను రక్షించడానికి వీలుగా ఈ ప్రకటన చేశారు.